అక్కినేని కింగ్ నాగార్జున ఈ మన్మధుడు ఈ తరం ఆడియన్స్కి, I mean present జనరేషన్కి పరిచయం చాలా తక్కువ. అప్పట్లో ఈ మన్మధుడు క్లాసు మాసు ఆడియన్స్ని ఒక ఊపు ఊపేశాడు. అటు క్లాస్లోను ఇటు మాస్ ఆడియన్స్లోను అండ్ ఫ్యామిలీ ఆడియన్స్లోను విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు అప్పట్లో. అయితే ఈయన కెరీర్లో లవర్ బాయ్గా అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా దగ్గర చేసిన సినిమా మన్మధుడు. అండ్ మాస్ ఇమేజ్ని తీసుకొచ్చింది మాత్రం మాస్ సినిమా. సినిమా అప్పట్లో థియేటర్లలో ఒక సంచలనం సృష్టించేది. అసలు మాస్ యాంగిల్లో సినిమాలు ఉండాలంటే ఈ రేంజ్లో కదంట్రా ఉండాల్సిందే అని ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు అనుకున్నారు. కొరియోగ్రాఫర్ లా రాఘవ లారెన్స్ ఈ సినిమాని తెరకెక్కించాడు. మాస్ అనే పదానికి అప్పట్లో సరికొత్త అర్థం తీసుకొచ్చి పెట్టింది ఈ నాగార్జున మాస్ సినిమా. ఇందులో సాంగ్స్ కూడా ఎపిక్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. మాస్ సాంగ్ అయితే విపరీతంగా వైరల్ అయింది అప్పట్లో. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించాడు. మరి ఇన్నాళ్ళకి ఈ సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. నాగార్జున గారి బర్త్డే సందర్భంగా ఒక ప్రత్యేకమైన సంబరానికి సిద్ధమవ్వండి అంటూ ఒక క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన ఈ సూపర్ హిట్ మాస్ సినిమా ఇప్పుడు ఫోర్ కే ఫార్మాట్లో మళ్ళీ థియేటర్లోకి రాబోతుంది. ఈ సినిమాను ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రత్యేకంగా రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ సినిమాలో జ్యోతిక, చార్మి, రఘువరన్, రాహుల్ దేవ్ వంటి స్టార్ నటీనటులు ఇందులో ఉన్నారు. శ్యామ్ కే నాయుడు అందించిన సినిమాటోగ్రఫీ కూడా ఈ సినిమాకి ప్రత్యేకంగా నిలిచింది అప్పట్లో. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్లో నార్మల్ కుర్రాడిగా వైజాగ్ వచ్చి విలన్స్లో ఒక్కొక్కరిని చంపుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటర్వెల్ సమయానికి తన ఒక మాస్ అంటూ అద్భుతమైన ట్విస్ట్ ఇచ్చి మాస్ ఆడియన్స్లో పూనకాలు తెప్పించాడు. ఇక ఆ తర్వాత తన డ్రీమ్ కూడా క్లాస్ ఆడియన్స్ని చాలా బాగా మెప్పించింది. ఒక్కటి కాదబ్బా, ఈ సినిమాలో ఒక్కొక్క సీన్ కూడా విజిల్స్ వేయించాలనే ఉంటుంది. మరి ఈసారి ఇరవై తొమ్మిదిన రీ రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఎలాంటి సంచలనం క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇప్పటికే రీసెంట్గా రీ రిలీజ్ అయిన మురారి సినిమా రికార్డు క్రియేట్ చేసింది. మరి ఈ మాస్ సినిమా ఎలాంటి మాస్ రికార్డును క్రియేట్ చేస్తుందో చూద్దాం. సో అదే ఫ్రెండ్స్ మ్యాటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.